కుటుంబాన్ని కాపాడుకోవడం కోసము డబ్బు వెంట పరిగెడుతూ ఏదో ఒక వృత్తి ద్వారానో వ్యాపారం ద్వారానో ఇక మరి డబ్బును సంపాదించాలి అనేటటువంటి ప్రక్రియలో మొదలవుతుంది ఈ డబ్బు కోసం చేసేటటువంటి ప్రయత్నము. చివరాఖరికి కుటుంబాన్నే విచ్ఛిన్నం చేసుకునేంత, కుటుంబాన్ని వదిలేసే అంత విపరీతమైనటువంటి ధనం మాత్రం మనకు అవసరం లేదు. ధనలక్ష్మి కటాక్షం ఉంటే ఉండవచ్చు, కానీ కుటుంబాన్ని విడిచిపెట్టి ఇక అదే పనిగా ఇక ఏ విలువలు లేకుండా, బంధాలు లేకుండా అదే పనిగా నిర్విరామంగా పనిచేయటం మాత్రం అస్సలు మంచిది కాదనే చెప్పాలి. కుటుంబం కోసం డబ్బు కానీ డబ్బు కోసం కుటుంబం అని కాదు కదా. కాబట్టి కుటుంబానికి ఇచ్చేటటువంటి సమయము, విలువలు, బంధాలు, అటువంటి ప్రేమలు, అనుబంధము, అనురాగము, ఇక మనము ఆ అభిమానాలకి దూరం కాకుండా వాటికి సరిపడా కుటుంబ పోషణ కోసం డబ్బు సంపాదించాలి తప్ప డబ్బు కోసం ఆరాటంలో పడి కుటుంబాన్ని వదులుకోకూడదు. ఈ తేడాను తెలుసుకోండి. ఈ మధ్య తల్లిదండ్రులు పిల్లలకు సమయం ఇచ్చేటటువంటి తీరిక కూడా లేదు. ఇదొక దురదృష్టమైనటువంటి సంఘటన. మరి ఓల్డేజ్ హోమ్స్ ఇన్ని ఎందుకని వచ్చాయి? మీరు మొదట్లో వారికి సమయం ఇవ్వట్లేదు. మీరు ఇవ్వని కారణంగా ఆ చిన్న మనసులో ఏదో తెలియనటువంటి వెలితి. మీరు ఎన్ని కోట్లు పెట్టి సంపాదించి పెంచితేనేం ప్రేమ ఇవ్వలేకపోతున్నారు. మీ మీ వృత్తి వ్యాపారాల్లో పడి తత్కారణంగా వాళ్ళు కూడా పెద్దవాళ్ళై పెళ్ళయ్యి సెటిల్ అయిన తర్వాత మరి వాళ్ళు కూడా మరి మీకు సమయం ఇవ్వలేకపోతున్నారు. ఇంతటి విపరీతమైనటువంటి డబ్బు మనకు అవసరమని చెప్పండి. కుటుంబానికి సరిపడేటటువంటి డబ్బే మనకు చాలు, కానీ బంధాలను విచ్ఛిన్నం చేసేటటువంటి, బంధాలకు సమయం ఇవ్వనటువంటి డబ్బు మనకు ఏమాత్రము అవసరం లేదని చెప్పదగినటువంటి సూచన. ఒకసారి ఆలోచిస్తే మంచిది ఈ విషయం గురించి. బంధాల్ని దూరం చేసుకుని ఎన్ని కోట్లు సంపాదిస్తే మాత్రము లాభమేంటి?